శుభాకాంక్షలు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో మనం చర్చించుకోవాల్సినటువంటి అంశం రాష్ట్రంలో 2023లో ఏం జరిగింది, అలాగే 2024లో దేశంలో ఏం జరగబోతుంది. 23లో మనకి మంచి పరిణామాలు వచ్చినాయి. మన పోరాటాల ఫలితంగా ఇంకా అనేక ప్రజా సంఘాలు ఒక ప్రమాదాన్ని పసిగట్టి ఒక మతతత్వ పార్టీని రాకుండా ఇక్కడ అడ్డుకోగలిగారు. అలాగే అహంకారపూరితంగా ట్రేడ్ యూనియన్స్ అంటే గౌరవం లేకుండా, కార్మికులకు ఇవ్వాల్సినటువంటి కనీస గౌరవాన్ని కూడా ఇవ్వకుండా పరిపాలన సాగించినటువంటి ఒక పార్టీని అధికారంలో నుండి తీసివేయటం జరిగింది. మీరు చాలా సర్వేలు చూస్తుంటారు, కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో కాదు, వీరు పరిపాలించిన విధానం మీద ఎక్కువ వ్యతిరేకత వచ్చిందనేది సర్వేల సారాంశం. దీని ఫలితంగా మనకి కలిగిన వెసులుబాటు ఏంటంటే, ఇంకా కొంతకాలం పాటు కనీసం గతంలో ఉన్నంత నిర్బంధం ఈ 2-3 సంవత్సరాలు, రాబోయే 2-3 సంవత్సరాల కాలంలో మన రాష్ట్రంలో ఉండకపోవచ్చు. కానీ దేశవ్యాప్తంగా చూసుకుంటే 24లో ఏం జరగబోతుంది అంటే చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఒకటి, ప్రభుత్వానికి సంబంధం లేని విషయం, ఈ అక్కడ 22వ తారీఖున రేపున రామ మందిరాన్ని ప్రారంభిస్తాం. అది ప్రభుత్వానికి సంబంధం లేని విషయం, ఇది ఒక మతానికి సంబంధించిన విషయం. అక్కడ ఉన్నటువంటి ఒక సంస్థ చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా అది ప్రభుత్వానికి సంబంధించిన విధంగా చిత్రీకరించి ప్రజల్లో ఇదిగోండి ఎవడో చేయలేని పని మేము చేశాం, ఇది రాజ్యాంగానికి విరుద్ధమా, నియమ నిబంధనలకు విరుద్ధమా, ఇవన్నీ ప్రక్కన పెడుతున్నారు. మేము ప్రజల్లో ఒక భావాన్ని, మతోన్మాదాన్ని, భావోద్వేగాన్ని రెచ్చగొట్టే విధంగా ఆ స్థాయిలో అక్కడ ఈ నిర్మాణం జరిపి ప్రారంభోత్సవం కూడా చేయబోతున్నారు. దాన్ని మనం ఎలా చూడాలి ట్రేడ్ యూనియన్స్గా అంటే, దీనికి ప్రభుత్వానికి సంబంధం లేదు, దీనికి రాజకీయ పార్టీలకి సంబంధం లేదు, ఇది వ్యక్తిగత విశ్వాసాలకు సంబంధించినటువంటి విషయం. కానీ వాళ్ళు చాలా తెలివిగా అన్ని రాజకీయ పార్టీలకి ఇన్విటేషన్లు ఇచ్చి మీరు ఇక్కడికి రావాలని చెప్పి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడానికి చాలా కుట్రపూరితంగా ప్రయత్నాలు జరిగినప్పటికీ చెప్పవలసిన పార్టీలు క్లియర్గా చెప్తున్నాయి. కానీ మనం ఏ పార్టీలను అయితే ఇక్కడ రాష్ట్రంలో ఒక పార్టీని తొలగించడానికి ఇంకో పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాం, ఆ పార్టీ స్పష్టంగా లేదు. ఆ పార్టీ కూడా స్పష్టంగా ఉండాలి. అలాగే కార్మికులుగా ట్రేడ్ యూనియన్లో పనిచేసే మనం కూడా సాఫ్ట్ స్టాండ్ తీసుకోవడానికి వీల్లేదు. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ చర్చించేటప్పుడైతే ప్రభుత్వానికి ఈ కార్యక్రమానికి ఏమిటి సంబంధం అనేది మనం క్వశ్చన్ చేయాలి. ఇది ప్రభుత్వానికి సంబంధించింది కాదు, మన విశ్వాసానికి సంబంధించింది. దీనికి రాజకీయాలకు ముడిపెట్టకూడదు. ఇది ప్రధానమైన అంశం. మనం చేసినటువంటి పోరాటాల ఫలితంగా గతంలో ఇక్కడ రాష్ట్రంలో అధికార మార్పిడి అనేది జరిగింది, లేకపోతే అది జరిగేది కాదు. ఇంకా ప్రమాదకరంగా పరిపాలించే స్థాయి ఉండి మూడోసారి కనుక ఎన్నిక అయ్యుంటే ఈ బారాస ప్రభుత్వం అనేది ఒక లెవెల్లో మనందరి మీద నిర్బంధాన్ని ప్రయోగించి ఉండేది. చాలా ప్రముఖులు రాసినటువంటి ఆర్టికల్స్లో కూడా వీళ్ళ ఫెయిల్యూర్ ఎక్కడంటే ప్రజాస్వామ్యాన్ని లేకుండా చేయటం, ప్రజల హక్కుల్ని కాలు రాయటం, ఇవన్నీ కూడా చేయటం వల్లనే ఈ ఫెయిల్యూర్ వచ్చి బారాస ప్రభుత్వం వెళ్ళిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కొత్తగా వచ్చింది కాబట్టి ఒక 2-3 సంవత్సరాలు వీళ్ళు కూడా కార్మికుల పట్ల, ప్రజల పట్ల సాఫ్ట్గా ఉంటారని అనుకుంటున్నాం. అయితే ఒక విషయాన్ని మనం గమనించాలి. గతంలో కూడా ఈ విధంగా నిర్బంధానికి పాల్పడే అధికారాన్ని కోల్పోయారు వీళ్ళు. ఇప్పుడు మళ్ళీ బారాస ఇంకా నియంతృత్వంగా పరిపాలించడం మూలాన వీళ్ళు అధికారంలోకి వచ్చారు. కానీ ఇక్కడ అంతా న్యాయం జరుగుతుంది లేకపోతే కార్మికులకి సంతృప్తికరంగా ఉంటుందనుకుంటే పొరపాటు. పోరాటం ఆపకుండా మనం చేయాల్సినటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి 2024లో. అంటే మనకి రిలీఫ్ లేదు. కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చి కొంత రిలీఫ్ వచ్చిందేమో కానీ కార్మిక వర్గానికి, ఏ కార్మికుడు ఏ యూనియన్లో ఉన్నా సరే కార్మిక వర్గానికి ఉపశమనం లేదు, రిలీఫ్ లేదు. మరింత గడ్డు పరిస్థితులు రాబోతున్నాయి. 24లో కూడా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ఈ గడ్డు పరిస్థితులను తొలగించుకోవాలంటే అక్కడ కూడా తప్పకుండా అధికార మార్పిడి జరగాలి. జరగకపోతే రిలీఫ్ ఉండదు. ఈ విషయాన్ని మనం చర్చించుకుని ఆ దిశగానే మన కార్యక్రమాల్ని రూపొందించుకుంటూ దేశంలో ఉన్న గడ్డు పరిస్థితులను అధిగమించడానికి కార్మిక లోకం ఇంకొక శుభ పరిణామం ఏంటంటే రైతాంగం మనతో కలిసి వస్తుంది. రైతు సంఘాలన్నీ కూడా కార్మిక సంఘాలతో కలిసి వచ్చి వాళ్ళు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. కాబట్టి తప్పకుండా పట్టుదలతో మనం పోరాటం చేస్తే ఈ గడ్డు పరిస్థితులను అధిగమించవచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఆశావాదంతోనే, ఆశాభావంతోనే 2024లో అందరికీ మంచి జరుగుతుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.